మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో ఈరోజు టూకే రన్ ప్రారంభించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై ఏడవ జయంతి పురస్కరించుకొని జడ్చర్ల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం ఏడు గంటలకు నేతాజీ చౌరస్తా నుండి జడ్చర్ల పోలీస్ స్టేషన్ వరకు టూకే రన్ను నిర్వహించారు. సిఐ కమలాకర్ ఈ రన్నింగ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఫ్లై వాకర్ అసోసియేషన్ మరియు క్రీడా సభ్యులు, వాకర్స్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా క్లబ్ మెంబర్ ధృవ బాద్మి, అసోసియేషన్ అధ్యక్షులు కల్వా రామ్రెడ్డి పాల్గొన్నారు.
కూడా ప్రారంభిస్తున్నాం. ఈ రోజు నూట యాభైవ జయంతి సర్దార్ వల్లభాయ్ పటేల్ది కాబట్టి ఇక్కడ నుంచి రన్నింగ్ చేసే వాళ్ళు సార్ చెప్పినట్టు వన్ సైడే రన్ చేయండి. ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఆగిపోండి. తర్వాత ఇది ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు పోలీస్ స్టేషన్ వరకు కొనసాగుతుంది. అందరూ జాగ్రత్తగా రన్ చేయండి. Okay, all the best, thank you.
ఉప ప్రధాని స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా వారి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమం పోలీస్ శాఖ ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు. ఏదంటే సమాజంలో ఉన్న యువతనే కానీ అందరిని మేల్కోరు కోసానికి, తర్వాత చైతన్యపరచడానికి కోసానికి ఈ యొక్క కార్యక్రమం మంచిగా పనిచేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా పోలీస్ శాఖ ఏర్పాటు చేసిన.
ఈ టూ కే రన్ కార్యక్రమాన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభయో జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన పోలీస్ శాఖ వారికి అందరు ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం సార్. పోలీస్ అంటే రక్షణే కాదు, ఫిట్నెస్ కూడా ఉంటుంది అని మీరు అందరూ ముందోసారి నిరూపించారు సార్. అలాగే ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా కావాలని కోరుకుంటూ సెలవుకుంటున్నాం.
ఎంకి రచన ఎంకి రచన.
కూడా ఉన్నారు మనకు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రెస్ వాళ్ళకు కూడా అందరికీ కూడా వచ్చి కవర్ చేసినందుకు అందరికీ కూడా పోలీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా టీ స్నాక్స్ అందరూ కూడా తీసుకొని వెళ్ళేటప్పుడు కంపల్సరీ టీ స్నాక్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you.
National wide unity రన్లో భాగంగా మనం ఈరోజు జడ్చర్ల పోలీస్ తరఫున జడ్చర్లలో యూనిటీ రన్ నిర్వహించడం జరిగింది. నేతాజీ చౌక్ నుంచి జడ్చర్ల పోలీస్ స్టేషన్ వరకు ఇటు యూనిటీ రన్లో భాగంగా పాల్గొన్నటువంటి అందరికీ కూడా జడ్చర్ల పోలీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.